హాయ్ అండి. పూజ అయితే మాత్రం కొంచెం నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారా, అనంత పద్మనాభుడు వ్రతానికి కొంచెం కలసం చేసేటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మా ఇంట్లో ఉన్నారు అన్నాను కదండి. ఈ విధంగా నేను పూజ అయితే ప్రారంభించే ముందర కొంచెం ఈ ప్రిపరేషన్కే కొంచెం టైం తీసుకుంటుంది. కలసం పూజ చేసుకోవాలి, ప్లస్ ఈ గంగా జలం పూజ కూడా వేరే ఉంటుంది. ఇది పూజ తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుందండి. పూజ అయితే చేసుకుందుకు నేను పసుపు వినాయకుడిని చేసుకుని ముందర పెట్టుకోకూడదట, అందుకని ఈ విధంగా పసుపునైతే నేను పెట్టుకున్నాను, పసుపు ముద్దనైతేను. నెక్స్ట్ పాత తోరాలతోటి కూడా పూజ చేసుకోవాలి. కట్టుకుని ఒక తోరం కట్టుకుని పాతతో కూడా పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉండాలి. ఇవి 14 సంవత్సరాలు కాదండి, దగ్గర దగ్గర నాకు తెలుసుండి ఒక 40 సంవత్సరాల కిందటివి కూడా మా ఇంట్లో ఉన్నాయి తోరాలతోటి అలా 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 వస్తున్నవి. ఇవి ఎవరికైనా ఇస్తే కూడా మనం అంటే వాళ్ళు తీసుకున్న వాళ్ళు కంటిన్యూగా 14 సంవత్సరాలు పూజ చేయాలటండి, మంచిదేట అలా ఇస్తే కూడాను. అదండి ఇవన్నీ పూజ అయితే మొత్తం. ఇక్కడ నూనె కూడా మనం ఆవు నెయ్యి వాడాలి, నెక్స్ట్ పప్పు నూనె వాడాలి, మామూలు నూనె వాడకూడదు, ఇలా చెబుతూ ఉంటారు. ఎవరి స్తోమత కొలది వాళ్ళు వేసుకుంటారు, నేను కాదని అంటలేదు, ఎవరి శక్తి కొలది వాళ్ళదండి. దీని గురించి నేను ఏ విధంగానూ ఏమీ చెప్పను. అంటే మనం ఈ నెయ్యి ఈ నూనె వాడాలి, ఆ నూనె వాడాలి అని అంటూ ఉంటారు. అసలు అలాగే ఏమీ అవసరం లేదు. ఈ ప్రిపరేషన్ అంతా నేను ముందర వేయడం ముందర అయితే అప్పాలు చేసేసుకుని అక్కడ పక్కన పెట్టుకున్న తర్వాత దేవుడికి నైవేద్యం పెడతారు కదండి. కథలో కూడా ఇన్ని ఉంటాయి, బ్రాహ్మడికి ఇవ్వాలని చెప్పేసి వెనకాల ముందర నిత్యం పూజ, దేవుడికైతే నిత్యం పూజ చేసుకున్న తర్వాతే ఏ పూజ అయినా ఎక్కడైనా సరే ఏదైనా సరే అండి, మన ఇంట్లోనూ నిత్యం పూజ దేవుడికి దీపం నైవేద్యం పెట్టిన తర్వాత పాలు పండు ఏదో ఒకటి మొత్తానికి పట్టి బెల్లం మొత్తానికి చేసి దేవుడికి మహానైవేద్యం పెట్టిన తర్వాత ఇక్కడికైతే నేను రావడానికి ఒక అరగంట పైన మాటే పడుతుంది కదా ఆ పూజ. నెక్స్ట్ ఈ పూజ అయ్యేటప్పటికి ఇదండి. ఇప్పుడు నేను పూజ అయితే మొత్తం ఇవన్నీ చేసుకున్నారని చేసుకున్నది పూజ అయితే మాత్రం మీకు ఫుల్ వీడియో కూడా పెడుతున్నానండి, తప్పకుండా చూడండి. మన సంప్రదాయాలు ఈ విధంగా మనం ఏ పండగైనా సరే మానకుండా చేస్తూ ఉంటూ ఉన్నాం అనుకోండి, మన పిల్లలు కూడా ఇలా చేసేవాళ్ళు మన పేరెంట్స్ అని ఎప్పుడు ఒకప్పుడు కాకపోయినా ఒకప్పుడైనా వాళ్ళకి గుర్తు వస్తూ ఉంటుందండి. ఏ పండగ వచ్చినా కూడాను పెద్దవాళ్ళం అయ్యుండి మనమే ఏ పూజలు పునస్కారాలు చేయకుండా ఉంటే ఇంకా పిల్లలు అసలు ఏమీ చేయరండి. అయ్యో ఇలా తయారయ్యారే.